నీ పేరు నీ పేరు నీ పేరేం పేరమ్మా?
నా పేరు కేబీటీ సుందరి.
ఇవన్నీ ఏంటి మరి, ఏం వస్తువులు ఇవన్నీ దేనితో తయారు చేసిర్రు?
సురేష్ గుప్తా గారు మమ్మల్ని రమ్మని పిలిచారండి.
ఆ,
నేను నేరా యూనిట్లో పనిచేస్తున్నాను.
ఆ,
ఇది నేరా యూనిట్.
ఆ,
ఇందులో కడతాల మండలం మధువెన్లో ట్రైనింగ్ ఇస్తాను.
ఆ,
ఇవన్నీ నేను తాటాకు తాటాకులతోటి ఇవన్నీ తయారు చేయడం నేను నేర్పిస్తాను.
ఆ. ఓకే, ఇవన్నీ తయారు చేయడం కూడా నేర్పిస్తావు.
నేను ట్రైనింగ్ ఇది ఈ తాటి
ఇది నీరా, నీరా కూడా, ఇది ఎంత నీరానా?
ఇది నేరా కాదండి, తాటి తేనె, తాటి బెల్లం, ఈత బెల్లం, ఈత తేనె, తాటి చక్కెర అన్నీ ఉంటాయి.
ఆ, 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 ఆ.
ఈ
తాటితోటి తయారు చేసిన తాటి,
ఇవేమో తాటి ఆకులతో తయారు చేసినవి. అవి తయారు
ఇవన్నీ ఏమో తాటి ఆకులతో తయారు చేసినాయి. మొత్తమే తాటి చెట్టు ఒకప్పుడు కల్పవృక్షం అనేది, మరి ఆ విధంగా తాటి చెట్టు నుంచి
ఇప్పుడు ఒకప్పుడు కాదు, ఇప్పుడు కూడా కల్పవృక్షమే.
ఇప్పుడు కూడా కల్పవృక్షమే. కాకుంటే
మొదటి నుంచి చివరి దాకా పనిచేస్తుంది తాటి చెట్టు.
ఒకప్పుడు ఇండ్లతో సహా ప్రతి ఒక్కరు తాటి చెట్టును మొత్తం అన్నీ వాడుకునేవారు. ఇప్పుడు కాకుండా కొంత తగ్గింది తాటి చెట్టు ఉత్పత్తులను వాడుకోవడము, లేకపోతే ఇలా తయారు చేయడము,
ఇవి ఫ్యాన్సీ వస్తువులన్నీ తాటాకులతోటి తయారు.
ఇవన్నీ కూడా పర్యావరణానికి కూడా చాలా మంచి అన్నట్టు.
మంచి
మొత్తమే ప్లాస్టిక్ అవన్నీ కూడా మామూలు ఎక్కడ వేసినా కానీ పర్యావరణానికి, జంతువులకు అన్నిటికీ ఇబ్బంది. కానీ ఇవి మాత్రం చాలా చాలా ఉపయోగకరమైనది. మరి ఎవరు తయారు చేస్తారు ఇవన్నీ?
ఇవి నేను ట్రైనర్ అండి, నేను ట్రైనింగ్ ఇస్తాను అక్కడ ముద్దువెన్లో.
నువ్వు ట్రైనరు.
నేను ట్రైనింగ్ ఇస్తున్నా, నేరా యూనిట్లోనే ట్రైనింగ్ కూడా.
ఓకే, నీరా యూనిట్లోనే ట్రైనింగ్ ఇస్తావు. ఏమంటే ఇవన్నీ కూడా తాటి చెట్లతో, మామూలు తాటి ఉత్పత్తులతోటి, తాటి ఆకులు, మరి మిగతా అవేమో తాటి బెల్లము, అవే దానికి సంబంధించి ఇవన్నీ అవేనా ఇక?
తాటి ఆకులతో అన్ని దండలు, బుట్టలు, బాస్కెట్లు, చిన్నపిల్లలు ఆడుకునేవి, గిలక్కాయలు, ఇది ఏదన్నా వాడుకోవచ్చు మేడం.
ఇంకా అన్ని కలర్ అంటే ఈ కలర్లు ఏ కలర్ ఇవి? Natural colours?
Colour colour boil చేసి వేస్తామండి. కలర్ ఇంకా బాగా కడిగిన బాయిల్ చేసి వేసాను కలర్, కలర్ పాదు.
ఓకే, ఇవి ఇవేంటి ఇవి?
ఇవి అది షోపీసులు అండి, చిలకలు చిలకలు చిలక చిలక.
ఆహా, ఓకే ఓకే, చిలక చిలక, ఓకే ఓకే ఓకే. మరి వీటి మామూలు ప్రజలు కొంటున్నారా? మరి ఎట్లా మీకు ఆదాయం ఎలా వస్తుంది?
మా సేల్ మాత్రం ఫుల్ సేల్ ఉంటుంది.
ఓకే,
ఎక్కడికి వెళ్ళినా సేల్ అవుతాయి మా వస్తువులు. సేల్ ప్రాబ్లం ఏమి ఉండదు,
సేల్ ప్రాబ్లం ఏం లేదు.
లేదు.
ఓకే,
పర్సండి
చెప్పు.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. నీతివంతులకు, ధర్మాత్ములకు, న్యాయ న్యాయస్తులకు, దాంపత్య జీవితం గడుపుతున్న వారికి నమస్కారం అండి. ఎందుకంటే ఈ తాటి చెట్టు వల్ల మనకున్న ఉపయోగాలు, దీనివల్ల దరిదాపు నలభై ఋతులు బతకొచ్చు, నలభై రకాలుగా పనులు ఉన్నాయి దానితోటి.
ఓకే.
తాటి చెట్టు నుండి కళ్ళు కానీ, తాటి గేగులే కానీ, ముంజలే కానీ ప్రతి ఒక్కటి వస్తుందండి. తాటి చెట్టు వల్ల నష్టం లేదండి. మనకు వెనకట అన్ని కులాలు ఈ గౌడ్స్ మీద ఆధారపడి ఉన్నాయి. చుట్టం వచ్చినా పక్క వచ్చినా మొత్తం కళ్ళే పోసేదండి ఆ రోజులలో.
అవును.
అలాంటి కళ్ళుని బంద్ పెట్టి ఈరోజు గవర్నమెంట్ మొత్తం మందుకు అలవాటు చేసిందండి.
అవును. మందు, బీర్.
మొత్తం జనాలు మొత్తం బీర్లు మందుకు దాంట్లో బానిసలై మనుషులు మొత్తం అజ్ఞానంలో పడిపోయారు. తాగి తాగి మైండ్ మొద్దు వారిపోయి దిమాగ్ ఏమాత్రం పనిచేస్తలేదండి.
అవును.
కానీ మనకు ఇది బునాదండి. తాటి చెట్టు వల్ల ఈరోజు ఏ నష్టం లేదండి. తాటి చెట్లు ప్రతి ఒక్క రైతు తీసేస్తున్నాడండి. లాస్ట్కు గౌడ్స్ కళ్ళు గీసే గౌడన్న ఇట్లా తాటి చెట్టుని తీసేస్తుందంటే ఎంత
అంటే ఆ తాళ్ళు ఎక్కితే ఉపాధి సరిగా లేకనో లేకపోతే
తాటి చెట్టు వల్ల మనకు నష్టం లేదండి. పొలంలో ఉన్నా కానీ తాటి చెట్టు పెద్ద పోదండి, సక్కికి వెళ్ళిపోతుంది. దాని దాని మీద పక్షులు కాకులు గుడ్లు పెట్టుకుంటాయండి, దానివల్ల నష్టం లేదండి.
ఎక్కే వాళ్ళు తక్కువ అయ్యారు కాబట్టి. అవును. అవును. అవును.
గౌడ్స్ చాలా ఈ రోజులలో తల్లిదండ్రులే పిల్లల్ని ఆగం చేస్తారండి.
ఓకే.
ఎందుకంటే మనకి చిన్నప్పటి నుండి ఏం చేస్తారంటే, అరే నీకు ఈ పని వద్దురా, నీకు ఈ పని వద్దురా అని వాడిని ఒక పనికిరాని వాని లెక్కన తయారు చేస్తుంది తప్ప ఏం లేదండి.
ఓకే.
తల్లిదండ్రులు ఎట్ట చెప్తే పిల్లలు అట్టింటారండి.
అవును.
కానీ తల్లిదండ్రులు చెప్పింది పిల్లలు వినరండి. తల్లిదండ్రులు ఏది చేస్తే అదే పిల్లలు చేస్తారు.
అవును.
మనం చెప్పింది ఒకటి, పిల్లలు చేసేది ఒకటి, వినరు. మనం చేసిన పని వాళ్ళు చేస్తారు. అందుగురించే ఇత్తు ఒకటి పెడితే చెట్టు ఒకటి రాదండి.
అవును.
అందుగురించి మొత్తం ఇప్పుడు ఏంటంటే చదువుల వల్ల అజ్ఞానాలు పడిపోయారు జనం.
ఓకే.
అంత బయట దేశాలకు మనకు సంబంధం లేదండి. మన కాడ కులాలు కొన్ని వందల కులాలు ఉన్నాయండి మన కాడ. కానీ వాళ్ళ బిజినెస్ బిజినెస్ అని ప్రతి ఒక్కరు బిజినెస్ మార్గంలో వెళ్ళిపోయి అజ్ఞానాలు పడిపోయారు.
అవును.
బయట దేశానికి మనకు సంబంధం లేదండి. ఎందుకంటే ఆ రాష్ట్రాలు వేరు, అవి వేరు వాళ్ళ లెక్క.
ఓకే.
మన కాడ మన ఇండియా లెవెల్ మన భారతదేశం చాలా గొప్పదండి. ప్రేమ ఉంటుంది మన దేశంలో. ప్రేమలు, కులాలు, మతాలు అన్ని వరుసలు వాయువులు ఉంటాయండి. కానీ బయట దేశంతో పోర పోటీపడి ఈరోజు మన దేశం ఖరాబ్ అయిపోతుందండి.
ఓకే. ఓకే. బా
కానీ ఈ రోజులల్లో చదువుకున్న వాళ్ళు ఎక్కువై అజ్ఞానంలో పడిపోయారండి.
అరే
తల్లిదండ్రులను చూసుకోకపోవడానికి కారణం చదువు చదువుకున్నోడు అబద్ధం ఆడద్దు, మోసం చేయదండి. కానీ ఈరోజు చదువుకున్నోడే అబద్ధం ఆడుతున్న వాడే మోసం చేస్తుండండి.
ఓకే. ఓకే.
అట్లా
కాబట్టి చదువు ఒకటే కాదు మరి.
చదువు జ్ఞానం గురించి అండి. చదువు మోసం చేస్తుంది కదండి. ఇప్పుడు నా చదువుకున్నాం, నేను చదువుకోలేను, ఆ కాగితం తెచ్చి నా ముందు పెట్టినావు, నేను చూస్తున్నా నువ్వు చూస్తున్నా, నువ్వు చెప్పగలవు నేను చెప్పలేను అంటే నేను చదువుకోని వారి గుడ్డంతో సమానం.
చదువు.
నువ్వు చదువుకున్న జాటి నీకు తెలుసు. అట్లా మోసం చేయరాదు. కానీ ఈ సరస్వతిని చదివిన వాళ్ళు అసలు అబద్ధం ఆడొద్దు అసలు చెప్పాలంటే.
ఓకే.
ఈ రోజుల్లో మొత్తం బిజినెస్ అయిపోయింది, చదువు బిజినెస్ అయిపోయింది.
ఓకే.
చదువు చదువుకు అజ్ఞానం. అందుగురించి ఇత్తనాలు గిట్ల మన కాడ ఇత్తనాలు గిట్ల ఉంటాయండి. గురువు గారి కాడ ఇప్పటికీ మన భారతదేశంలో ఐదు వేల రకాల ఇత్తనాలు ఉన్నాయండి, నాటు విత్తనాలు.
ఐదు వేల రకాల విత్తనాలు ఉన్నాయి, వరి విత్తనాలు. కానీ ఇప్పుడు ఈ కంపెనీలు ఏం చేశారు, అన్ని విత్తనాలను మార్చేసారండి. మన ప్రకృతి సేద్యంగా మనకు విత్తనాలు ఉన్నాయండి. ఆ విత్తనాలకు పురుగులు రావండి, ఆశించాయి పురుగులు.
Okay okay.
ఇప్పుడు మందులు లేకుండా పంటలు పండించుకోవాలండి, మందులు లేకుండా తిండి తినాలి, మందులు లేకుండా.
ఇప్పుడు ఈ తాటి చెట్టు అయితే నిజానికి ఏ మందు వేయకుండా
తాడి చెట్టు చాలా చాలా గొప్పదండి. తాటి కళ్ళు మనకు చుట్టాలు వచ్చిన పక్కాలు వచ్చిన అవు అవు
నేను కూడా మా నాన్న కూడా తాళ్ళు ఎక్కేది, ఇప్పుడు మా పెద్దన్న కూడా తాళ్ళు ఎక్కుతున్నాడు. మేము కూడా అంటే ఈ తాటి చెట్ల నుంచి అప్పుడు మేము గుడిసే మేము గుడిసే
ఇప్పుడు మనుషులకి ఏంటంటే అనుమానం ఏంటంటే ఒకడు తప్పు చేస్తే వంద మందిని అనుమానిస్తున్నారండి. ఎవడో ఒకడు తప్పు చేస్తుంటే ఎవరికి కళ్ళు తాగాలనిపిస్తే మందు రావడం వల్ల మందు కిక్కు మీద ఈ కిక్కు సరిపోవట్లేదు అసలు చెప్పాలంటే.
ఓకే
కానీ మన పెద్దలు మొత్తం కళ్ళు చిన్నపిల్లగాని కాంచి మూడు నెలల కాంచి ఆరు నెలల కాంచి కళ్ళు తాపిరండి మన పిల్లలకు, మన తాతలు.
ఓకే తాజా
కళ్ళు వల్ల నష్టమే లేదు అసలు చెప్పాలంటే.
ఓకే.
ఈరోజు ఇన్కమింగ్ గురించి గవర్నమెంట్ మొత్తం దాన్ని తయారు చేసి జనాన్ని మొత్తం ఖరాబ్ చేస్తుంది తప్ప ఏం లేదండి.
మొత్తమే తాటి చెట్లను మాత్రం ఇంకా మరి ఉన్న చెట్లను
ఇప్పుడు నాకు తెలిసి రానున్న రోజుల్లో నీ భూముల రేట్లు పడిపోతాయి, మొత్తం మళ్ళీ వెనకటికి పద్ధతి రావాల్సిందే. ఈ ఐదు పది ఏళ్ళు ఇరవై ఏళ్ళల్లో మళ్ళీ మారుతుందండి. ఎందుకంటే మనిషి అజ్ఞానంలో పడిపోయింది, అజ్ఞానంలో పడిపోయింది అంటే ఆస్తులు సంపాదిస్తుంది. జ్ఞానస్తుడు ఆస్తులు ఎప్పుడు సంపాదించడు, అర్థమైందా? నీ పిల్లలైనా నా పిల్లలైనా సమానమే నాకు.
ఓకే.
ఎవరు రారు కదండి. నా పిల్లలు వస్తారా నా ఏమంటే ఏమన్నా భార్య పిల్లల ఆస్తులు ఏమైనా వస్తే సంపాదిస్తే రాని దానికి ఎందుకండి ఆరాటం అవుతాం. కానీ దాన్నే ఫిక్స్ చేసుకుని మైండ్లో వస్తుంది అన్నట్టుగా, అంతేనే కాదా?
ఓకే.
ఆస్తులు పెరిగే కొద్దీ మనిషికి అహంకారం, కుళ్ళు, కుట్రలు పెరుగుతున్నాయి. మనిషిలో గుణతత్వాలు చేంజ్ అవుతున్నాయి. మనలో వేరేటోళ్ళు ఎవరు టచ్ చేయలేరండి, ఖరాబ్ చేయలేరు. మన కోపం మన తన కోపం తన శత్రువు.
అవును.
మన అహంకారమే మనల్ని సర్వనాశనం చేస్తుంది. మనం వేరేటోళ్ళు ఎవరు టచ్ చేయలేరు.
మొత్తం మొత్తం మీద ఈ పర్యావరణ సంబంధించింది కానీ త ఈనాటి ఈ కాలంలో ఆధునిక కాలంలో చదువుకొని అజ్ఞానులుగా మారుతున్నారు. మరి ఒకప్పుడు చదువుకొని వాళ్ళు అటువంటిది పర్యావరణాన్ని మేలు చేసిర్రు అన్ని తీర్ల వాళ్ళు.
అజ్ఞానంలో పడిపోయారు మనం. ఎందుకంటే అయ్యా మేలు చేశారు. ఈ రోజులో ప్రతి ఒక్కరిది ఏంది అటుకే తెలియ చదువుకోవాలి చదువుకోవాలని పిల్లలు మొత్తం ఏం చేస్తారు, చిన్నప్పటి నుండి ఇక్కడ పని చేయకుండా చేస్తారు. వాడిని చేసి ఏమంటారు అంటే ఇప్పుడు ఇప్పుడు పిల్లల్ని ఇస్తోళ్ళకి టచ్ చేస్తారు కదా, వాడికి ఎనిమిది ఎకరాల భూమి ఉండాలంటారు, ఒక లక్ష రూపాయల నౌకరు ఉండాలంటారు, తల్లిదండ్రులు వద్దంటారు, వ్యవసాయం చేయొద్దంటారు.
అంటే ఈ కుల వృత్తులను మొత్తం చెడగొడుతున్నారు.
మరి ఎట్లా అండి అయితే కానీ వ్యవసాయం లేనిది?
అదే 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 అదే.
మనకి వ్యవసాయమే బునాది. ఇది లేనిది లేదండి ప్రపంచం. ఏ బిజినెస్ అయినా వ్యవసాయం, ఈ రైతు లేనిది రైతే వెన్నుముక.
ఓకే. అంటే ఇక ఈ తాటి చెట్లను అందరూ కూడా తా తాటి చెట్లతో పాటు మరి ఈత చెట్ల వల్ల ఏమన్నా?
తాడి చెట్లను పోగొట్టుకోవద్దండి. మీ తాతలు ముత్తాతలు అన్ని ఈత చెట్ల వల్ల ఫాయిదా ఉంది, తాడి చెట్ల వల్ల ఫాయిదా, అన్ని చెట్ల వల్ల మన ఫాయిదా ఉంది. మనం అన్నిటినీ మనం మనం ఎంతసేపు చుట్టం లెక్క వచ్చిపోవడం, కళ్ళ నైట్ పగళ్ళు ఒకళ్ళు చనిపోయినా కానీ కలగన్నట్టే ఉంటుందండి భూమి మీదకి వచ్చిపోవటం.
ఓకే
మనకేం రాదండి పోయినట్టు. ఏంది మనం టచ్ చేయొద్దు, అవసరం ఉన్నదే మనం వాడకం చేయాలి, కతిమది వదిలేయాలి. ఎనభై నాలుగు లక్షల జీవులలో మనం అంద అన్ని జీవులు భగవంతునికి సమానమే భూమి మీద.
ఓకే.
అట్లా జై శ్రీరామ్.
ఇది కల్పవృక్షం, తాటి చెట్టు అనేది కల్పవృక్షం అంటారు.
కల్పవృక్షం ఇది మనకు, ఇది స్వతంత్ర సురాపానకం అండి, దీన్ని మించింది ఏది లేదు అయితే కానీ.
అన్ని మొత్తం మన అన్ని అవసరాలు తీర్చేస్తుంది.
అట్లా జై శ్రీరామ్.
Okay okay, thank you.